Medak Degree College group exam chief superintendent, departmental officers, observers, identification officers, flying squad, route officers కు శిక్షణ కార్యక్రమానికి హాజరైన collector. Medak Degree College group three exam exam హాల్లో సీసీ కెమెరాను పరిశీలిస్తున్న కలెక్టర్. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. గ్రూప్ త్రీ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. స్థానిక మెదక్ డిగ్రీ కళాశాలలో chief superintendent, department officers, observers, identification officers, flying squad, route officers కు గ్రూప్ త్రీ శిక్షణ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గ్రూప్ త్రీ పరీక్షలను సమన్వయంతో సజావుగా నిర్వహించాలని గ్రూప్ త్రీ పరీక్షలను సమన్వయంతో సజావుగా నిర్వహించాలని, ఎలాంటి సమస్యలకు తావు లేకుండా సమన్వయంతో ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీలలో నిర్వహించే గ్రూప్ త్రీ పరీక్షలను సజావుగా నిర్వహించాలని తెలిపారు. పంతొమ్మిది పరీక్షా కేంద్రాలకు గాను పదహారు లొకేషన్స్ ఏర్పాటు చేసినట్లు, మెదక్ సబ్ డివిజన్ పన్నెండు పరీక్షా కేంద్రాలు నిర్వహించగా, తూప్రాన్ సబ్ డివిజన్లో ఏడు సెంటర్లు ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు.
క్వశ్చన్ పేపర్ లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అవి ఎగ్జామ్ మంచి స్టార్ట్ అయ్యాక మీకు లీక్ అయినా అది పెద్దగా ఏమీ డిఫరెన్స్ ఉండదు. బట్ అన్నెసరీ అది మళ్ళీ ఏదో పొలిటికల్ ఇది స్టార్ట్ అవుతుంది. సో ఎవరో ఒకరు కావాలని మాలఫైడ్ ఇంటెన్షన్తో వాళ్ళు ఎటు పాస్ కాని క్యాండిడేట్స్ ఉంటారు కొద్దిమంది. సో ఎటు వాళ్ళు పాస్ రూమ్లో పెట్టడం కానివ్వండి, మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ రేపు పంపించడం కానివ్వండి, సో లాజిస్టిక్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మేము పర్ఫెక్ట్గా ప్లాన్ చేసినాం. పోలీస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకున్నాం, అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. బట్ తర్వాత మనకి మెయిన్ ఇక్కడికి వచ్చినాక మన దగ్గర ఏం జరగదు. సో అది ఒకటి మీరు క్లియర్గా ఉండాలి. సో మీకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చే చెప్పి ఉంటే నేను మళ్ళీ రీటరేట్ చేయదలుచుకోలేదు. బట్ సమ్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే, ఫోన్ మాత్రం ఎవరు తీసుకొని రావద్దు.